నమస్కారం అండి. నా పేరు మురళీధర్. నేను ఆర్టీఓ కావలికి రిపోర్ట్ చేసి సుమారుగా ఒక 1 వీక్ అయింది. సో ఇక్కడికి మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మాకు ముఖ్యమైన ఏమి మా ఫంక్షన్స్ అంటే ఈ ఎన్ఫోర్స్మెంట్. ఎన్ఫోర్స్మెంట్ అంటే ఏమి? ఇప్పుడు ఈ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారము ఈ టూ వీలర్స్ కానీ, ఈ ఫోర్ వీలర్స్, సో అదేవిధంగా heavy vehicles, medium goods vehicles, CC buses సక్రమంగా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారము ట్యాక్స్, వాటికి సంబంధించిన రికార్డ్స్ అవి సక్రమంగా ఉన్నాయా లేదా, అంటే సపోజ్ సీసీ బస్సెస్ పర్మిట్ కలిగి ఉండడము, నెక్స్ట్ ఎఫ్సీలు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఎఫ్సీ పర్మిట్, దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ సర్టిఫికెట్స్, పొల్యూషన్ సర్టిఫికెట్స్, వాటికి సంబంధించిన ట్యాక్స్ సక్రమంగా కడుతున్నారా లేదా, ఆ రికార్డ్స్ను పరిశీలించి ఏ విధంగా ఈ వైలేషన్స్ ఉంటే వాటి ప్రకారం మేము వాటికి సంబంధించిన పెనాల్టీలు విధించి ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చడము, దాని ఎన్ఫోర్స్మెంట్. సో అదేవిధంగా ఈ మధ్య ఈ రోడ్ సేఫ్టీ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ప్రమాదాలు ఎక్కువగా ఈ టూ వీలర్స్ వల్ల జరుగుతున్నాయి. ఎందుకంటే ఎక్కువ స్టూడెంట్స్ ట్రిపుల్ రైడింగ్ పోవడము, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడము, ఓవర్ స్పీడు, దానివల్ల కాన్సన్ట్రేషన్ పక్కకు వెళ్తుంది, దానివల్ల యాక్సిడెంట్ జరుగుతుంది అనమాట. పరిమితికి మించి ఈ గూడ్స్ వెహికల్స్లో కూడా, ఆటో రిక్షాలో కూడా ఈ ప్రయాణికులను ఓవర్లోడ్ ప్యాసింజర్స్ తీసుకెళ్తూ ఉంటారు. సో వాటిపైన మేము దృష్టి పెట్టి, ఎస్పెషల్లీ ఈ రోడ్ సేఫ్టీ అఫెన్సెస్ ఏమున్నాయో వాటిపైన దృష్టి పెట్టి ప్రమాదాలు చాలా వరకు అరికట్టడానికి మా వంతు మేము కృషి చేస్తాము. మా ఇన్స్పెక్టర్స్ వాళ్ళ సాయంతో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాము. అదేవిధంగా ఈ స్కూల్ బస్సెస్ కూడా పరిమితికి మించి ఈ స్టూడెంట్స్ను క్యారీ చేయకుండా ఈ స్కూల్ బస్ డ్రైవర్లు కూడా ఒక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తాము స్కూల్స్, కాలేజీలలో. అంటే ఈ రోడ్ సేఫ్టీ ఏం జాగ్రత్తలు తీసుకుంటే యాక్సిడెంట్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు. దానికోసం మేము కూడా ఒక మంత్లీ ఒక ప్లాన్ ప్రకారము ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. అదేవిధంగా ఈ పోలీస్ వారి సహకారంతో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా మేము ఎవరైతే డ్రింక్ తీసుకునేసి వాహనం నడుపుతున్నారో, సో వాళ్ళ మీద కూడా మేము కేసులు చేసి కేసులు దాని వరకు తగ్గించడానికి మేము కృషి చేస్తాము. ఇప్పుడు ఈ మధ్య మాకు కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ టార్గెట్ పైన కూడా మేము చాలా దృష్టి పెట్టాము. మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల టార్గెట్ను మేము చాలా వరకు అచీవ్ చేసేదానికి స్పెషల్ డ్రైవ్లు కండక్ట్ చేసి, మేము ప్రతి వారము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం స్కూల్ ఈ సీసీ బస్సెస్కి. ఎవరైతే ఈ వైలేషన్స్ ఉన్నాయో ప్రతి ప్రతి వీక్ మేము కండక్ట్ చేస్తున్నాం అనమాట. మీ సైడ్ నుంచి ఏమైనా ఉంటే అడగండి, చెప్తాను.